ఈ నెల 15న సంక్రాంతి పండుగ రాబోతుందండి. ఈ హేమంత ఋతువులో శీతగాలులు, మంచు కురిసేటువంటి వేళలో, ఇదే తరుణంలో సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశించేటువంటి తరుణంలో అలా ప్రవేశించటాన్ని మకర సంక్రాంతి అంటారండి. సంక్రాంతి లేదా సంక్రమణం అంటే గమనం అండి. సూర్యుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి అడుగు పెట్టడాన్ని సంక్రమణం అంటారు. 12 రాశుల్లో సంచరించేటువంటి సూర్యుడు పుష్యమాసంలో మకర రాశిలోనికి అడుగు పెడతాడు. మకర సంక్రాంతితో ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. ఈ రోజు నుంచి స్వర్గ ద్వారాలు తెరుచుకుని ఉంటాయని చెప్పి పురాణాలు చెబుతారండి. మన తెలుగువారు సంక్రాంతిని 4 రోజులు జరుపుకునేటువంటి పెద్ద పండుగ. భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ అని 4 రోజులు జరుపుకుంటారండి. సంక్రాంతిని అందరూ కూడా పెద్ద పండుగ అని అంటారు. అయితే ఈ సంక్రాంతి వచ్చేలోపు లేక సంక్రాంతి రోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఈ వస్తువులను కనుక ఏ ఒక్కటి తెచ్చుకున్నా కని విని ఎరుగని అదృష్టం మీ వెంట ఉంటుంది అని చెప్పవచ్చు. ఐశ్వర్యయోగం సిద్ధిస్తుంది. మరి వచ్చే సంవత్సరం వరకు ధనానికి లోటు లేకుండా ఉంటుంది. కుబేరులుగా మారిపోవడం ఈ పండితులు చెప్తున్నారు. మరి సంక్రాంతి లోపు లేదా సంక్రాంతి రోజు ఇంటికి తెచ్చుకోవాల్సినటువంటి ఆ వస్తువులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సంక్రాంతికి మనం ఈ వస్తువులు కనుక ఖచ్చితంగా తెచ్చుకున్నట్లయితే మంచి ఫలితం కలుగుతుంది. సంక్రాంతి తెలుగువారికి అతి ముఖ్యమైన పండుగ అంటే కాదు, ఈ పర్వదినం భారతదేశంలో చాలా ప్రాంతాల్లో ముఖ్యమైనదండి. అందుకే దీన్ని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటకలో సంక్రాంతి అని, తమిళనాడులో పొంగల్ అని చెప్పి, మహారాష్ట్ర, గుజరాత్లో మకర సంక్రాంతి అని చెప్పి, పంజాబ్, హర్యానాలో లోరీ అని పిలుస్తూ ఉంటారు. మరి కొన్ని రాష్ట్రాలలో మాఘి అని పిలుస్తూ ఉంటారండి. పేరు ఏదైనా సరే పండుగ సందర్భం, సంతోషానికి కారణాలు అన్ని చోట్ల ఒక్కలానే ఉంటాయి. ఎక్కడైనా ఇది రైతుల పండుగేనండి. పొలం నుంచి ఎడ్ల బండ్ల మీద అలా ఇంటికి ధాన్యం చేరుతుంటే రైతు కళ్ళు ఆనందంతో మెరుస్తూ ఉంటాయి. అందుకే ఆ రోజు నిజంగా పండుగ. 3 రోజులు జరుపుకునేటువంటి ఈ పండుగను పెద్ద పండుగ అంటారు. తెలుగువారిలో గిళ్ళల్లో మకర సంక్రాంతి నెల రోజుల ముందు నుంచి పండుగ సందడి మొదలవుతుందండి. పండ్లు రోజులు ఇంటి ముందు రంగురంగులతో తీర్చిదిద్దుతారు, గొబ్బెమ్మలు పెడతారు. ఈ గొబ్బెమ్మలు గోదాదేవికి సంకేతం. నెల రోజుల పాటు తన హరినామ సంకీర్తనలతో అలరించేటువంటి హరిదాసు ఈ రోజు భక్తులు ఇచ్చేటువంటి బహుమతులను సంతోషంగా స్వీకరిస్తారు. సాక్షాత్తు కృష్ణుడే హరిని కీర్తిస్తూ హరిదాసు రూపంలో వస్తాడని పూర్వీకులు భావించేవారు. అందమైన ఈ దృశ్యాలు చూడడానికి రెండు కళ్ళు చాలవు.
పగటి వేషాలు, డోలు, సన్నాయి రాగాల మధ్య గంగిరెద్దుల నృత్యాలు, హరిదాసుల కీర్తనలు, గుడిబుక్కల వాళ్ళు ఇలా అందరూ సంక్రాంతి పండుగ వాతావరణాన్ని మరింత శోభాయమానంగా చేస్తారు. ఇక కోళ్ల పందాలు, ఎడ్ల పందాలు పండుగకు మరింత సందడిని తీసుకువస్తాయి. ఇక చెప్పుకోదగ్గ మరొక విషయం, ఈ పండుగ ఏటా దాదాపు జనవరి 14, 15లో వస్తుందండి. దీనికి ప్రధాన కారణం ఏంటి అంటే హిందువుల పండుగ చాంద్రమానం ప్రకారం వస్తుంది కాబట్టి అది మనం అనుసరిస్తున్న క్యాలెండర్ ప్రకారం ఈ పండుగలు వేరువేరు తేదీల్లో వస్తాయండి. కానీ ఒక్క సంక్రాంతి మాత్రం సౌరమానాన్ని అనుసరించి వస్తాయండి. అందుకే ఈ పండుగ జరుపుకునే తేదీల్లో దాదాపు మార్పు ఉండదండి. మన సాంప్రదాయాల్లో పండుగ కాలానుగుణంగా జరుపుకుంటూ ఉంటాము. ప్రతి పండుగ వెనుక అనేక అర్థాలు, అంతరార్థాలు, అంశాలు ఉన్నాయని నేటి పరిస్థితులు మనకు తెలియజేస్తున్నాయి. ఇక ఈ సంక్రాంతి పండుగ వచ్చేలోపు లేక సంక్రాంతి పండుగ రోజు ఈ వస్తువుల నుంచి ఏదో ఒక వస్తువును ఇంటికి తీసుకువచ్చుకుంటే మళ్ళీ వచ్చే సంక్రాంతి పండుగ వరకు ధనానికి లోటు ఉండదు అని, కనివిని ఎరుగని అదృష్టం మనకు వస్తుందని, అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. మరి ఆ వస్తువుల్లో మొదటిది దక్షిణావృత శంఖం అండి. సంక్రాంతి లోపు లేదా సంక్రాంతి రోజు ఒక్క దక్షిణావృత శంఖాన్ని ఇంటికి తెచ్చుకుంటే సకల ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. దక్షిణావృత శంఖం పాలసముద్రం నుంచి పుట్టింది. లక్ష్మీదేవి కూడా పాలసముద్రం నుంచి పుట్టింది కాబట్టి దక్షిణావృత శంఖాన్ని లక్ష్మీదేవి సోదరునిగా భావిస్తారు. దక్షిణావృత శంఖం మామూలు శంఖాల కంటే భిన్నంగా ఉంటుంది. దీన్ని తూర్పు ముఖంగా ఉంచి అభిషేకం చేసినప్పుడు కుడి పక్కన అంటే దక్షిణం వైపున ఆవృతం అవుతుంది. ఇక ఈ శంఖాన్ని దక్షిణావృత శంఖం అని పేరు. దక్షిణావృత శంఖం లక్ష్మీదేవి స్వరూపము. దక్షిణావృత శంఖం పుట్టుక సముద్ర మదనంలో జరిగింది. సముద్ర మదనంలో వచ్చినటువంటి 14 రత్నాలలో దక్షిణావృత శంఖం ఒకటి. విష్ణు పురాణాల ప్రకారం దక్షిణావృత శంఖం లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయ అయ్యింది. ఇలాంటి దక్షిణావృత శంఖం సంక్రాంతి లోపు లేదా సంక్రాంతి రోజు తెచ్చుకుంటే సకల ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఒకవేళ వాళ్ళ దగ్గర ఉంటే ఆ సంక్రాంతి రోజు ఆ శంఖాన్ని పూజలో పెట్టుకుంటే మీకు అదృష్టం వరిస్తుంది. నెక్స్ట్ వస్తువు ఏంటంటే లక్ష్మీ గణపతులు కలిసినటువంటి విగ్రహం, వెండి విగ్రహం అంటే సంక్రాంతి లేదా సంక్రాంతి లోపు లక్ష్మీదేవి విఘ్నేష్ కలిసి ఉన్న విగ్రహాన్ని తీసుకొచ్చుకుని పెట్టుకుంటే కనివిని ఎరుగని అదృష్టం సిద్ధిస్తుందని చెప్తారు. విఘ్నేశ్వరుడు అంటే విఘ్నాలను లేకుండా పనులను సాధిస్తాడు. లక్ష్మీదేవి అంటే ధనాన్ని ఆకర్షిస్తుంది, మనం ధనవంతునిగా మారడానికి సహాయపడుతుంది. కాబట్టి లక్ష్మీ గణపతి విగ్రహాన్ని రెండు వెండిది సంక్రాంతి లోపు తెచ్చుకుంటే చాలా మంచిది. వెండి కొనే స్తోమత లేకపోతే చిన్న మట్టి విగ్రహాన్నైనా సరే తెచ్చి పూజ గదిలో పెట్టుకోవచ్చు. ఇక మూడవ వస్తువు ఏంటంటే శ్రీఫలం అండి. ఈ శ్రీఫలం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. దీన్ని చిన్న కొబ్బరికాయ అని లేదా లఘు కొబ్బరికాయ అని కూడా అంటారండి. సాధారణంగా ఈ కొబ్బరికాయను పూజా స్టోర్స్లో దొరుకుతాయండి. సంక్రాంతి లోపు లేదా సంక్రాంతి రోజు దీన్ని తెచ్చుకుంటే ఒక ఎర్రని వస్త్రంలో చుట్టి పూజ గదిలో పెడితే సంవత్సరం అంతా మీపై మీ ఇంటిపైన లక్ష్మీదేవి అనుగ్రహం ఉండి ధనానికి లోటు లేకుండా ఉంటుంది. నాలుగవ వస్తువు తామర గింజలు. సంక్రాంతిలోపు 21 తామర గింజలు తీసుకువచ్చి సంక్రాంతిలోపు ఆ లక్ష్మీ అమ్మవారిని పూజించినట్లయితే తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఈ తామర గింజలు తీసి బీరువాలో దాచిపెడితే డబ్బుకు లోటు ఉండదు. ఇక ఐదవ వస్తువు లక్ష్మీ గవ్వలు. సంక్రాంతిలోపు ఈ 5 లక్ష్మీ గవ్వలు తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకుంటే కనివిని ఎరుగని అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. లక్ష్మీ గవ్వలు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. లక్ష్మీదేవితో పాటు గవ్వలు కూడా సముద్రం నుంచి పుట్టాయని శాస్త్రాలు చెబుతున్నాయి. పసుపు రంగులో ఉండేటువంటి గవ్వలను లక్ష్మీ గవ్వలు అంటారు. సంక్రాంతిలోపు ఈ పసుపు రంగు గవ్వలు 5 తెచ్చుకొని పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. ఆల్రెడీ ఇంట్లో ఉన్న వాళ్ళు తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి. కుబేర యంత్రం అండి. సంక్రాంతిలోపు కుబేర యంత్రాన్ని తెచ్చుకుంటే చాలా మంచిదని శాస్త్రాలు చెబుతున్నాయండి. సంక్రాంతిలోపు కుబేర యంత్రం తెచ్చుకుని ఇంట్లో తూర్పు భాగంలో పెట్టుకుంటే తిరుగులేని రాజయోగం పడుతుంది. తరతరాలకు తిరుగులేని ఐశ్వర్యం లభిస్తుంది. కాబట్టి సంక్రాంతిలోపు లేదా సంక్రాంతికి ఈ 6 వస్తువుల నుంచి ఏ ఒక్క వస్తువునైనా సరే ఇంటికి తెచ్చుకున్నా కనివిని ఎరుగని అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. ఆల్రెడీ ఇంట్లో ఉంటే అవసరం లేదండి, లేనివారు తెచ్చుకుంటే సరిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. సూర్యుడు దక్షిణ దిక్కుగా చేసేటువంటి ప్రయాణాన్ని ఉత్తర దిక్కుకు మరలించుకునేటువంటి శుభ సందర్భం కాబట్టి ఈ మకర సంక్రాంతిగా చెప్పబడుతుంది. ప్రతి నెల సూర్యుడు ఒక్కొక్క రాశిలో సంక్రమణం చేస్తూ ఉంటాడు. కానీ అన్ని రాశుల్లో కన్నా మకర రాశిలో ఉండేటువంటి సంక్రమణని ఎక్కువగా పరిగణలోనికి తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆయన నడిచే దిశ మారుతుంది. దక్షిణాయనం పూర్తయి ఉత్తరాయణం మొదలవుతుంది. ఉత్తరాయణ పుణ్యకాలం మొదలయ్యింది అనే మాటను వింటూ ఉంటాము. సూర్యుడు మకర రాశిలోనికి రావడాన్ని మకర సంక్రమణం అంటారు. దీన్ని మకర సంక్రాంతి అని కూడా పిలుస్తూ ఉంటారండి. అంటే మకర రాశిని సూర్యుడు పొందిన రోజు అని చెప్పి అర్థం. మన పండుగల్లో అన్నింటికంటే ముఖ్యమైన పండుగగా ఈ మకర సంక్రాంతి జరపబడుతుంది. ఎందుకు అంటే ఈ సమయానికల్లా పంటలు చేతికి వస్తాయి. పశువులు కూడా పాడిని నిండుగా ఇచ్చే సమయం అండి. వర్షాకాలంలో, ఎండాకాలంలో పాడి కొంచెం తక్కువగానే ఉంటుంది. కానీ మిగిలిన మాసాల కంటే కూడా ఈ ధనుర్మాసంలో పాలు ఎక్కువగా ఉంటాయి. చెట్లను కూడా నిండుగా పువ్వులతో, కాయలతో వికసించి ఆనందంగా ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంటాయి.
వాతావరణం కూడా చాలా చల్లగా హాయిగా ఉంటుంది. ఇంత శ్రమ చేసినా అలసట తెలియదు. వ్యవసాయ పనులు పూర్తయ్యే సమయం. దీనికితో రైతులందరూ కూడా విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. ఇంటి నిండా ధాన్యం ఉంటుంది, చేతి నిండా ధనం ఉంటుంది. ఇలాంటి సమయంలో పండుగ చేసుకుంటే మనసుకు కూడా సంతోషంగా ఉంటుంది. ఎంత చిన్న రైతుకు కూడా సరే మంచి సంపదను కల్పించే సమయం ఈ సంక్రాంతి. అందుకే ఈ పండుగకు పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిన ఆడపిల్లలు పుట్టింటికి పిలుస్తూ ఉంటారు. అయితే ఈ సంక్రాంతి రోజున దానాలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా కూష్మాండ దానం చేస్తే కోటి రెట్ల పుణ్యఫలం కలుగుతుంది. గుమ్మడి పండు సంవత్సరం అంతా కూడా అలానే ఉంటుంది. గుమ్మడి పండు భూలోకానికి సంకేతము. సంక్రాంతి రోజు గుమ్మడికాయను దానం ఇస్తే సమస్త భూలోకాన్ని దానం ఇచ్చినంతటి ఫలితం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే ఇవ్వకూడని దానాలు కూడా కొన్ని ఉన్నాయి. ఎప్పుడైనా సరే ఏ దానం చేసినా అర్హత లేని వారికి దానం చేయకూడదు. అంటే ఇప్పుడు మనం కొంచెం డబ్బు దానం చేయాలి అనుకుంటే అపాత్రులకు ఆ డబ్బును దానం చేశామనుకోండి, వాళ్ళు ఆ ధనాన్ని చెడు పనులకు ఉపయోగిస్తే ఆ పాపం మనకి తగులుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే అర్హత కలిగిన వారికి మాత్రమే దానం ఇవ్వాలి. సంక్రాంతి అనగానే అందరూ రకరకాల దానాలు చేస్తూ ఉంటారు. సంక్రాంతికి పొరపాటున కూడా చీపురుని దానం ఇవ్వకండి. అలా ఇస్తే ఇంట్లో లక్ష్మి నిలబడదు, డబ్బు ఊరికే ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలానే కొబ్బరి నూనె సంక్రాంతికి ఇంటికి వచ్చిన బంధువులకు కూడా మీ చేతితో కొబ్బరి నూనె రాయకూడదు. ఎవరికి కొబ్బరి నూనెను చేతితో దానంగా కూడా ఇవ్వకూడదు. అలాగే చేబదులుగా కూడా ఇవ్వకూడదు. అలా దానం ఇస్తే లక్ష్మీదేవి ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. ఇంటికి వచ్చిన బంధువులకు కూడా ఇవ్వకూడదండి. కత్తులు, సూదులు, కత్తెరలు వంటి పదునైన వస్తువులను కూడా సంక్రాంతికి ఎవ్వరికీ కూడా దానం ఇవ్వకూడదు. అలా చేయడం వలన వారిని దురదృష్టం వెంటాడుతుంది. ఏ పని చేసినా కలిసి రాదు. దంపతుల మధ్య కలహాలు వస్తాయి. అలానే సంక్రాంతికి పగిలిపోయిన వస్తువులను, చిరిగిపోయిన దుస్తులను ఎవ్వరికీ కూడా దానంగా ఇవ్వకూడదు. గంగిరెద్ది వారు వస్తే చాలామంది ఇంటిలో పాత చిరిగిపోయిన పంచలను, చీరలను ఇస్తూ ఉంటారు. అలా చేయడం వలన దురదృష్టం పడుతుంది. మీరు ఇవ్వగలిగితే మంచి వస్త్రాలను ఇవ్వండి. అంతేకాని చిరిగిపోయిన మీకు పనికిరాని వస్తువులను ఇతరులకు ఇవ్వకూడదు. మీకు కలికిరాని వాళ్ళకి కూడా పనికిరావు. కాబట్టి ఇలాంటి పనులను చేసి దురదృష్టాన్ని వెంట పెట్టుకోకండి. కనుక సంక్రాంతికి పొరపాటున కూడా ఈ 4 వస్తువులను ఎవ్వరికీ దానంగా ఇవ్వకండి. కష్టాలు ఎదురవుతాయి. కష్టాలను మీరే కొని తెచ్చుకోవద్దు. కాబట్టి ఇప్పుడు మనం తెచ్చుకున్న ఈ విషయాలను గమనించి మంచి ఫలితాలను పొందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవటం.